లార్డ్. దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలిగినాక. సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనం ఒకసారి మనం ధ్యానిస్తే, జ్ఞానము గలవాడు బలవంతుడిగా నుండును, తెలివి గలవాడు శక్తిమంతుడిగా నుండును అని సొలొమోను భక్తుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ ప్రపంచాన్ని ఏలుబడి చేయాలన్నా, ప్రపంచంలో ఉన్న అత్యధికమైన ఐశ్వర్యమును, అధికమైన బహుమానాలు, కిరీటాలు, సింహాసనాలు పొందాలంటే ప్రతి క్రైస్తవుడు ఖచ్చితంగా జ్ఞానవంతుడై ఉండాలి. జ్ఞానము సంపాదించటం కోసం దేవుడి దగ్గర మొర్ర పెట్టాలి. జ్ఞాన సముపార్జన కోసం ధనమును ఖర్చు పెట్టాలి. జ్ఞానమును తెలివి కావాలని దేవుణ్ణి బ్రతిమలాడాలి, మొర్ర పెట్టాలి. దాన్ని సముపార్జన కోసం ఎంత ప్రయాసైనా పడాలి. ఎప్పుడైతే అలాగ మనము జ్ఞానమును తెలివిని దేవుడి దగ్గర కావాలని ఆయన కృప కోసం కనిపెట్టుకుని మనం ప్రార్థన చేస్తామో అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలు ఈ లోకంలో మనం పొందుకోగలుగుతాం. సొలొమోను అలా పొందుకున్నాడు, ప్రపంచాన్ని ఏలుబడి చేశాడు. అలాంటి భాగ్యం ఈ తరంలో ఉన్న క్రైస్తవులైన మన అందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్.